జై శ్రీమన్నారాయణ. 294వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం అనలాయ నమః. హో శ్రీమన్నారాయణ, అగ్నిదేవుడు తనలో భక్తులు ఎన్ని రకాలైనటువంటి హవిస్సులను వస్తువులను వేస్తూ ఉన్నా ఇక చాలును అనేటటువంటి తృప్తి పడక ఇంకా ఇంకా జ్వలిస్తూనే ఉంటాడు. ఆ రకంగానే ఓయి భగవంతుడా, భక్తులకు నువ్వు ఎంత ఇచ్చినా ఇక చాలును అని భక్తులంటారేమో కానీ నీకు మాత్రము ఆ సంతృప్తి ఉండదు. ఇంకా ఇంకా ఇవ్వాలి ఇవ్వాలి అనేటటువంటి ఆరాటము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హోయి భగవంతుడా, నీ ఔదార్యము అంత గొప్పది. ఏ పనికైనా విరామముంటుందేమో కానీ నీలో ఉండేటటువంటి ఉపకార గుణానికి మాత్రము విరామము ఉండనే ఉండదు. విసుగు చెందకుండా ఆ ఉపకార పరంపరను సాగిస్తూనే ఉంటావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నువ్వు శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు కౌరవ సభలో దుశ్శాసనుడు చేసినటువంటి వస్త్రాపహరణ సమయములో ద్రౌపది నిన్ను ప్రార్థన చేసింది. గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అంటూ చేతులెత్తి నమస్కరించి ఆక్రోశిస్తే నువ్వు తరగనటువంటి వస్త్రదానము చేసి కూడా ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధములో ఏ చిన్న అపాయము లేకుండా వారందరినీ రక్షించి కూడా ఇంకా ఏమీ చేయలేకపోతేనే అంటూ రుణం ప్రవృద్ధమివ మే హృదయాత్ నాపసర్పతి అంటూ బాధపడుతూనే వారికి కావలసినంత చేయలేకపోయానే అనేటటువంటి అసంతృప్తితోనే నీ యొక్క అవతారాన్ని చాలించావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ ఔదార్యము అంత గొప్పది తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం అనలాయ నమః. ఓం అనలాయ నమః.
మనకు ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా మనకి ఇస్తూనే ఉండాలి, మనకు ఉపకారము చేస్తూనే ఉండాలి అని సంతతము కోరుకుంటూ ఉండేటటువంటి భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఎక్కడున్నాడు? మన హృదయ మందిరములోనే ఉన్నాడు. ఆ శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి యొక్క దివ్యమైన కళ్యాణ గుణములను నామ సంకీర్తనము చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో అక్కడ ఏర్పాటు చేయబడినటువంటి భరద్వాజ మహర్షి యొక్క తపోబలం చేత యోగ బలం చేత ఏర్పాటు చేయబడినటువంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి రాజభవనములోనికి అదిగో భరతుడు ప్రవేశించాడు. అక్కడ ఒక దివ్యం రాజాసనం వ్యంజనం చిత్రమే వచ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి సింహాసనం ఉంది ఆ రాజభవనములో. చామరాలు ఉన్నాయి, తెల్లని గొడుగు ఉంది. అయితే భరతుడు ఆ సింహాసనములో తాను కూర్చోకుండా తన మంత్రులతో పాటు ఆ సింహాసనానికి ప్రదక్షిణ చేశాడు భరతుడు. ఎందుకని? ఆ సింహాసనములో రాముడే కూర్చున్నట్టుగా, ఆ సింహాసనములో రాజుగా ఉన్నటువంటి రాముడే కూర్చున్నట్టుగా భావిస్తూ ఆసనం పూజయామాస రామాయ అభిప్రణమ్య చ. రాముడిని పూజించాడు మనస్సులోనే. ఆ సింహాసనంలో కూర్చున్నటువంటి శ్రీరామచంద్రుణ్ణి మనస్సులోనే భరతుడు పూజించాడు. మనస్సులోనే స్వామికి ప్రణామము చేశాడు, చామరములతో సేవ చేశాడు. ఆ తర్వాత మంత్రులందరూ కూర్చునేటటువంటి ఆసనములో వెళ్ళి కూర్చున్నాడు భరతుడు. ఆ ప్రధాన సింహాసనములో రాముడే ఉన్నట్టుగా ఆనందముతో అనుభవిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుణ్ణి భరతుడు. ఆ తర్వాత పురోహితులు మంత్రులందరూ కూడా వరుస క్రమములో భరతుడితో పాటు కూర్చున్నారు. ఇక భరద్వాజ మహర్షి వీరందరికీ కూడా అద్భుతమైనటువంటి విందు చేయాలి అని సంకల్పం చేసుకున్నాడు కనుక భరద్వాజ మహర్షి ఆజ్ఞతోని అప్పుడిక ఆ భరతుడి దగ్గరికి కొన్ని నదులు వచ్చాయి. ఏమిటా నదులు అంటే పాయసాలతో నిండి ఉన్నటువంటి నదులు భరతుడి ఎదురుగా పారుతూ భరతుడిని సేవిస్తూ ఉన్నాయి. ఆ నదులకి అటువైపున ఇటువైపున తీరాలలో సుందరమైనటువంటి దివ్యమైనటువంటి భవనాలు ఏర్పడ్డాయి. ఆ క్షణంలోనే బ్రహ్మచేత పంపబడినటువంటి 20,000 మంది స్త్రీలు దివ్యాభరణాలు దాల్చి ఆ భరతుడి దగ్గరికి వచ్చారు. ఇక కుబేరుడు కూడా పంపించాడు మరొక్క 20,000 మంది స్త్రీలు. వాళ్ళంతా కూడా బంగారము, మణులు, ముత్యాలు, పగడాలు ఇట్లాంటివన్నీ అలంకారం చేసుకుని భరతుడికి, భరత సైన్యానికంతటికీ కూడా సేవ చేయటం కోసం వచ్చారు. తుంబురుడు వచ్చాడు, గంధర్వులు వచ్చారు. భరతుని ఎదురుగా తుంబుర గంధర్వులందరూ కూడా పాడుతూ ఉన్నారు. అప్సరసలు వచ్చి భరతుడి ఎదురుగా ఆడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు భరద్వాజ మహర్షి అంటే, భరతుడిని ఇంకా పరీక్షిస్తూ ఉన్నాడు భరద్వాజ మహర్షి. భరతుడిలో రాముడి మీద ఎంత గాఢమైన ప్రేమ ఉందో తెలుసుకుంటున్నాడు భరద్వాజ మహర్షి. అందుకని అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. అన్ని రకాల పూలమాలలు వచ్చాయి, దేవతలంతా వచ్చారు. చిత్రరథుడి ఉద్యానవనమంతా కూడా భరతుడి ముందే ఉంది. భరద్వాజ మహర్షి ఆజ్ఞ చేత మారేడు చెట్లు మద్దెలు వాయిస్తున్నాయి, తాండ్ర చెట్లు తాళం వేస్తున్నాయి, రావి చెట్లు నాట్యమాడుతున్నాయి. మిగతా చెట్లన్నీ కూడా మనుషులు తిరిగినట్టే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని చెట్లయితే స్త్రీల రూపాలను దాల్చి భరత సైన్యములో ఉన్నటువంటి సైనికులందరికీ కూడా చెబుతూ ఉన్నారు, త్రాగేవారు యథేచ్ఛగా త్రాగండి, తినేవారు యథేచ్ఛగా తినండి అంటూ ఆ స్త్రీలంతా సైనికులతో చెబుతూ ఉన్నారు. అప్యేకం ఏకం పురుషం ప్రమదాహ సప్తచ అష్టచ. అద్భుతమైనటువంటి ఆ నదీ తీరములలో ఒక్కొక్క ఒక్కొక్క సైనికుడికి ఒక 7-8 మంది స్త్రీలు కలిసి వారికి నలుగు పెడుతూ స్నానాలు చేయిస్తూ ఉన్నారు. కొంతమంది స్త్రీలు వారికి పాదాలు ఒత్తుతూ ఉన్నారు. కొంతమంది స్త్రీలు వారికి సురపానీయాలు త్రాగిస్తూ ఉన్నారు. భరద్వాజ మహర్షి చేత సృజింపబడినటువంటి వాహన పాలకులందరూ కలిసి ఈ సైనికులకు సంబంధించినటువంటి గుర్రాలను, ఏనుగులను, గాడిదలను, ఒంటెలను, ఎద్దులను వాటి వాటికి కావలసినటువంటి ఆహారాన్నిస్తూ వాటిని చూసుకుంటూ ఉన్నారు. ఈ రకంగా భరద్వాజ మహర్షి దివ్యమైనటువంటి తపోప్రభావము చేత అద్భుతమైనటువంటి విందు సాగుతోంది భరత పరివారానికంతటికీ. ఇంకా ఆ విందులో ఏమేమి జరుగుతున్నాయో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని మనం చెబుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులంతా మనని చూసి సంతోషిస్తూ మనని ఆశీర్వదిస్తున్నట్టుగా, అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ ఈ రామనామం చెప్పుదాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 32వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఈ నెల తులసి వివాహము, కార్తీక మాసంలో తులసి వివాహాన్ని మనం అమెరికా టైమింగ్స్ ప్రకారం 26వ తేదీ నవంబరు గురువారం నాడు రాత్రి 9ంటికి, భారత కాలమానం ప్రకారం 27 శుక్రవారం నాడు ఉదయం 8:30కు మనం తులసి వివాహాన్ని చేస్తున్నాం. శ్రీకృష్ణ తులసి వివాహం. దాన్ని మనం గట్టూస్ కరిష్యే వచనం తవ అనే యూట్యూబ్ లైవ్ ద్వారానే సేవించుకోవచ్చు. మనమంతా సంకల్పం చెప్పుకొని ఆ వివాహాన్ని చేసుకుందాం, వివాహ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుందాం. ఇది వివాహం కానటువంటి వారికి మంచి సంబంధాలు దొరకడానికని, వివాహం అయినటువంటి వారికి సత్సంబంధాలు నెలకొనటం కోసమని, ఇంకా చాలా రకాలుగా ఒకరికొకరికి మధ్యలో అనుబంధాలు బాగా గట్టిపడడానికని ఉపయోగపడుతుంది ఈ తులసి కళ్యాణం అనేటటువంటిది పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక మీరంతా కూడా ఈ కళ్యాణాన్ని లైవ్లో సేవించి దానికంటే ముందర మనమంతా కలిసి సంకల్పం చెప్పుకొని కళ్యాణ మహోత్సవాన్ని చేసుకుందాం. 26 గురువారం రాత్రి 9ంటికి అమెరికాలో, 27 ఉదయం 8:30కి భారతదేశంలో. ఓం అనలాయ నమః. ఓం అనలాయ నమః. ఓం అనలాయ నమః.